అనే అబ్బాయి చదువులో సాధారణంగానే ఉండేవాడు. కానీ ఒకరోజు అతనికి తాతగారి బీరువాలో ఒక పాత పెన్ను దొరికింది. అది సాధారణ పెన్ను కాదు, మాయామంతి పెన్ను. రవి ఆ పెన్నుతో ఏది రాసినా నిజమవుతుంది. మొదట అతను చిన్నగా పరీక్షించాడు. ఐస్ క్రీం కావాలని రాశాడు. వెంటనే ఐస్ క్రీం వచ్చింది. ఆనందంతో మరుసటి రోజు కొత్త బొమ్మ కావాలని రాశాడు. బొమ్మ వెంటనే అతని ముందుకు వచ్చింది. కొద్ది రోజుల్లో రవి ఏదీ కష్టపడకుండా పెన్నుతో రాసి ఉండడం అలవాటు చేసుకున్నాడు. పాఠశాలలో కూడా హోంవర్క్ చేయకుండా మాస్టారు నన్ను ప్రశ్నించకూడదని రాసేవాడు. అన్నీ సులభంగా జరగడం వల్ల అతనికి ఏదీ విలువ అనిపించలేదు. ఒకరోజు ఆ పెన్ను ఇంక్ అయిపోయింది. రవి ఎంత రాసినా ఏదీ జరగలేదు. అతను నిరాశతో కూర్చున్నాడు. అప్పుడు తాతయ్య వచ్చి చెప్పాడు, నాన్న, ఆ పెన్ను కొంతకాలం మాత్రమే మాయ చూపుతుంది. నీకు ఒక పాఠం నేర్పించడానికి అది తయారు చేయబడింది. రవి ఆశ్చర్యపోయి అడిగాడు, ఏం పాఠం తాతయ్య? తాతయ్య స్నేహంగా నవ్వుతూ చెప్పాడు, కష్టం లేకుండా దొరికినది ఆనందాన్ని ఇవ్వదు. నిజమైన విలువ కష్టపడి సాధించినప్పుడు మాత్రమే తెలుస్తుంది. రవి ఆ మాటలు విని తన తప్పు గ్రహించాడు. ఇకపై ఏదైనా సాధించాలంటే శ్రమతోనే సాధించాలని నిర్ణయించుకున్నాడు. చదువులో కష్టపడి చదివి నిజమైన విజయాన్ని అందుకున్నాడు. నీతి: మాయపై ఆధారపడకుండా కృషి చేస్తుంటేనే జీవితం వెలుగవుతుంది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.